లీడర్గా, వ్యక్తిగా నన్ను చాలామంది అభిమానిస్తారు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అని చెప్పేసి. పదవులు ముఖ్యం కాదు అన్నారు. అది సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు అవ్వదా అట్లా చెప్తే? అంటే ఇలా లిబరల్గా ఉంటూ ఉంటే దయాకర్ మనోడే కదా, మనోడే కదా, ఎక్కడికి వెళ్తాడు, మన పార్టీలోనే ఉంటాడు అనే విషయంతో ఎమ్మెల్యే టికెట్ విషయంలో జరిగింది, ఎమ్మెల్సీ విషయంలో జరిగింది, ఎంపీ టికెట్ మీద మీరు ఆశలు పెట్టుకున్నారో లేదో తెలియదు కానీ మీ అభిమానులు అయితే ఎంపీ టికెట్ టైంలో కూడా మీకు వస్తుందని అనుకున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మనం ఇంత లిబరల్గా ఉండకూడదు, కొంచెం స్ట్రిక్ట్గా బిహేవ్ చేయాలనిపించలేదా ఇప్పుడు?
కొంచెం నన్ను చూస్తే కొంత ఏదో కనిపించట్లేదా జనానికి, అంటే ఫక్త్ పొలిటీషియన్గానే కనబడుతున్నాను నేను అనేది నేను ఎప్పుడు అనుకుంటా. అంటే రాజకీయం అంటే పదవి సంపాదన, లేదంటే రాజకీయం అంటే హోదా అనుకునే రకం కాదు వీడు. అద్దంకి దయాకర్ చాలా different. Addanki Dayakar career only not, ఏమంటాం దాన్ని ఏమనాలో పర్టికులర్గా తెలుగులో చెప్పాలంటే రాజకీయం మాత్రమే జీవితం కాదు. చా జీవితం అంటే చాలా ఉంది, రాజకీయం అనేది ఒక ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడు ఈ దశలో, విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నట్టు, ఒక దశలో సామాజిక ఉద్యమాల్లో ఉన్నట్టు, ఇప్పుడు రాజకీయ ఉద్యమంలో ఉన్నా. నాకు అనుకూలంగా ఉండే నాయకుడే ముఖ్యమంత్రి అయినప్పుడు నాకు అవకాశం ఇవ్వడం అనేది ఒక పెద్ద సమస్యనే కాదు వారికి ఇవ్వాలనుకుంటే. బట్ అదే పనిగా అధికారం కోసమే నాలాంటి వాడు కూడా వెంపర్లాడితే, అబ్బా అది లేదు ఎట్లా, అది లేకపోతే ఎట్లా, ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీ మారాలని నాలాంటి వాడు కూడా అనుకుంటే రాజకీయాల్లో ఏ అధికారం కోసం అవకాశవాదం ఎంతైనా వెళ్ళిపోవచ్చు. సో ఆ మొడాలిటీస్ని కొంత నేను సెట్ చేద్దాం. తెలుగు స్టేట్స్లో కొంత అదొక ట్రెండ్ అయింది. చాలామంది పార్టీలో టికెట్ ఇవ్వకపోతే ఇమ్మీడియట్గా పార్టీని మారాలనే దశ నుంచి రేపు అవకాశం వస్తుందిలే అని నా నుంచి కొంతమంది అన్న కొన్ని పార్టీలలో ఆగిండ్రని నేను అనుకుంటున్నాను. సో రేపు కంపల్సరీ వస్తుందమ్మా, మనది కాకపోతే ఏంటి, మనమేం ఇంకా ఏజీఎం అయిపోయింది కాదు, లేకపోతే అబ్బో ఇప్పుడు రాకపోతే మనకేదో నష్టం జరిగింది అనేది లేదు. రేపు మంచిది వస్తుంది. ఇప్పుడు ఆ ఆ స్థాయి కోరిక ప్రజల నుంచి వస్తున్నది. నేనేం కావాలనుకునే దానికంటే నాకు నేనేం
అంటే అంతకన్నా వీటన్నింటికన్నా పెద్దది టీపీసీసీ అధ్యక్ష పదవి రేస్లో ఉన్నారు అని వార్తలు బాగా వింటున్నా, మీ వరకు వచ్చిందా?
వార్తలు నిజమయ్యే రోజు డెఫినెట్గా దాన్ని చేస్తా. ఏది రాదు నా పేరు మీద, ప్రతి ఒక్కటి. మంత్రి వస్తుంది, పీసీసీ వస్తుంది, రాజ్యసభ ఉంది, ఎంపీ ఉంది. అంటే ఇన్నిటికి ఎలిజిబులా నేను ఒక ఎమ్మెల్యే వదిలేస్తే అని నేను అనుకుంటా. అంటే ఇంత పెద్ద లీడర్ని అయిపోయింది అనమాట. వదిలేయడం వల్ల మీన్స్ ఇదేదో వేదాంతం లెక్కనో సంథింగ్ ఏదో ఆధ్యాత్మిక లెక్కనో అనిపించవచ్చు, కానీ త్యాగం అనేది ఒకసారి టేస్ట్ చేయండి ఎంత స్వీట్గా ఉంటుందో. అంటే ఎప్పుడు స్వార్థం కోసమే మనకు కావాలి అని కోరుకుంటాం కదా, ఒకసారి మనకు కావాల్సింది ఇంకొకరికి ఇచ్చి చూడండి, దాంట్లో ఉండే మజానే వేరుంటుంది. అంటే అంత గుడ్ నేమ్ వస్తుంది. దయాకర్ ఒక ట్వంటీ ఇయర్స్ పబ్లిక్ లైఫ్ కంటే కూడా ఈ సిక్స్ మంత్స్ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉన్నది. దయాకర్ ఇలా కూడా ఉంటాడా?
ఓకే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
దయాకర్ ఉండరు కదా,
అంటే ఫైట్ చేస్తారు, ఆయనకి ఒక పదవి రాకపోతే ఫైటింగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి వేరే ఆన్సర్ చూపించారు మీరు.
అంటే చాలామంది మనలో ఫైర్ బ్రాండ్స్ అని రెండు నిప్పులు పెడతారు ఇట్లా ఇంతకుముందు. ఇప్పుడు ఇంకేంది మేము అన్నారు ఈ మధ్య ఐస్ బ్రాండ్,
వాళ్ళు అనడం కాదు, మీరు ఫైర్ బ్రాండ్ యాక్చువల్గా.
కానీ ఇప్పుడు ఐస్ బ్రాండ్ అయిండు.
ఎందుకు అట్లా అధికారం వచ్చేసరికి చల్లగా అయిపోయారు ఎందుకు?
మనమే ఇప్పుడు బాధ్యతలో ఉన్నాం కదా, మనమే ప్రజలకు సేవ చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం, మనమే మోడల్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పథకాలను రేపు అమలు కోసం, ప్రచారం కోసం నాలాంటి వాడు చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల కొరకు ఫైర్ అవడంలో అర్థం ఉంటుంది. అధికారంలోకి వచ్చినప్పుడు సావధానంగా ప్రజల సమస్యలు వినడంలో మనుషుల స్తబ్దంగా ఉండడం, దాని బ్రాండ్ నేమ్ నేను ఎందుకంటే ఐస్ బ్రాండ్ అని ఎందుకంటున్నా అంటే వినాలి. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున కొట్లాడాలి, వాళ్ళ గొంతు చిన్నగా ఉంటుంది. ప్రజల గొంతు చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా మాట్లాడాలి. ప్రజలు మాట్లాడుతున్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు చిన్నగా వినాలి, వినమ్రత ఉండాలి. ఇది అనుకుంటా నేను. సో నేను పొజిషన్లో లేకపోయినా I'm in the power zone. So నేను మంత్రులకు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారికి కానీ కలిసినప్పుడు కొన్ని విషయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది సమస్యల విషయంలో, ప్రజా సమస్యల అంశంలో. అలాంటప్పుడు మనం సావధానంగా వింటే బెటర్. ఇప్పుడు నేను ఎదురుదాడు ఫైర్ బ్రాండ్ లెక్క ప్రతిపక్షం మీద నేను ఎగిరిన అనుకోండి, ఎంత చాండాలంగా ఉంటుంది. అంటే ప్రతిపక్షం అనే వాటిని వినడం, లేకపోతే ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఇంకెవరు అనేదాన్ని వినడం, దాన్ని నేరుగా అధికార గణానికి నేను దాన్ని చేరవేయడం, వీలైన ఆఫీసర్లతో చెప్పడం, వాటిని పరిష్కరించడం చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు ఇట్లా కయ్యమంటే మనం ఎగిరినాం అనుకోండి, దానికి అర్థం ఉండదని నేను అనుకుంటాను.